ఓకే, అందరూ తీసుకున్నారమ్మా? అందరూ తీసుకోండి.
అందరికీ నమస్కారములు. ఈరోజు నల్లచెరువు మండల నాయకులు మరియు కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనం జరిగింది.
అరసద్దన్న దయచేసి.
మన హైదరాబాద్ అన్న కన్వీనర్ ఆధ్వర్యంలో మరియు దశరథ్ నాయుడు అన్న, విశ్వనాథ్ రెడ్డి అన్న మరియు పేరు పేరున చాలా మంది ఉన్నారు. బాబా ఖాన్ పేర్లు తీసుకుంటా పోతే ఇంకా 200 మంది మా వాళ్ళే. ఇక్కడ నాయకులు కార్యకర్తలు అనేది మన పార్టీలో సపరేట్గా లేరు. కాబట్టి ఇక్కడ ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ సమ్మేళనంలో రాబో రోజుల్లో ప్రచార ప్రణాళిక ఎలా చేయాలి, ఎప్పటి నుంచి ప్రచారం స్టార్ట్ చేయాలి నల్లచెరువు మండలంలో అనేది మాట్లాడుకోవడం జరిగింది.
అరసద్దు.
దీని గురించి మన శ్రీ విశ్వనాథ్ రెడ్డి అన్న, దశరథ్ నాయుడు అన్న, శ్రీధర్ రెడ్డి అన్న అందరూ కలిసి మీకు ప్రచార ప్రణాళిక గురించి చెప్తారు. ఇలాగే మన ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ మన నాయకులు కానీ కార్యకర్తలు కానీ మన వైఎస్ఆర్సీపీ సైనికులు ఈ రోజు చూసిన తర్వాత మన పార్టీ ఎంత పటిష్టంగా ఉందో, మళ్ళీ రాబో రోజుల్లో మన ఎలక్షన్ ఎలా ఉంటుందనేది చెప్పనవసరం లేదు. మన పార్టీ గెలిచేసింది. మళ్ళీ ఇప్పుడు మేము మెజార్టీకే ట్రై చేయాల్సింది. నల్లచెరువు మండలం చాలా స్ట్రాంగ్ ఉంది. ఇలాగే మన కదిరిక నియోజకవర్గంలో ప్రతి మండలం వైఎస్ఆర్సీపీకి కంచికోట, మూడోసారి ముచ్చటగా హ్యాట్రిక్ మేమంతా సాధిస్తామని, జగనన్న మళ్ళీ సీఎం కుర్చీలో కూర్చుంటారని, నేను అసెంబ్లీకి తప్పకుండా పోతానని వీళ్ళందరి సహకారంతో మీరందరికీ చెప్పుకుంటున్నాను.
జై జగన్, జై జగన్, మక్బూల్ నాయకత్వం, మక్బూల్ గారి నాయకత్వం.
ఈరోజు మన నల్లచెరువు మండల కన్వీనర్ బట్టి హైదర్వలి ఆహ్వానం మేరకు మన కదిరి నియోజకవర్గ సమన్వయకర్త మక్బూల్ అన్న గారు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే మన నల్లచెరువు మండలంలో ఉన్న కార్యకర్తలందరినీ కూడా స్వయంగా మన బట్టి హైదర్వల్లి ఆహ్వానం మేరకు అందరూ ఇక్కడికి వచ్చారు. వాళ్ళందరినీ కూడా స్వయంగా పేరు పేరున ప్రతి ఒక్కరిని పరిచయం చేసుకుని మక్బూలన్న, ఎందుకంటే కొత్తగా మన నల్లచెరువు మండలానికి కొత్త కాబట్టి ప్రతి ఒక్కరిని పరిచయం చేసుకుని అందరికీ కూడా పరిచయ వేదికగా ఇది తోడ్పాటు పడిందని చెప్పచ్చు. శనివారం 3వ తేదీ ఉదయం 9 గంటలకు మన పాలపాడిదిన ఆంజనేయ స్వామి దగ్గర, ఎందుకంటే మన మండలానికి అది దేవమూల, ఏదైనా కానీ మన మండలంలో ప్రచారం స్టార్ట్ చేసినామంటే మన పాలపాడిదిని పోలపల్లి నుంచినే స్టార్ట్ చేస్తాము. ఆ రోజు అందరం సమావేశమై కార్యకర్తలు, ఇంకా కొంతమంది నాయకులు ఇక్కడ రాలేదు, కొంతమంది ఏదో కొన్ని అనివార్య కారణాల వల్ల కొంతమంది మనం కలసలేదు. ప్రతి ఒక్కరిని కలుపుకొని, ప్రతి ఒక్క నాయకుని, ప్రతి ఒక్క కార్యకర్తను, ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని ఆ రోజు ఒక మండల కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకుని అక్కడ మనందరం కూడా మన కుటుంబం అంతా అక్కడ కూర్చొని చర్చించుకొని ఏ విధంగా ఎన్నికల ప్రణాళిక ఏ విధంగా చేయాలా, మనం ఈ షెడ్యూల్ ఏ ఏ పల్లెలకు ఏ విధంగా పోవాలా, ఎట్లా మనం అంటే మేము మన ఎన్నికల షెడ్యూల్ రాకనే దాదాపు ప్రతి గడప కూడా మనం ప్రచారం చేయాలనేదే అన్న ఉద్దేశము. కాబట్టి దాదాపు ఎన్నికల నోటిఫికేషన్ రాకనే ప్రతి పంచాయతీకి, ప్రతి గడపకు కూడా అన్నని పిలిచిపోయి మనము కార్యకర్తలను కలిపి, నాయకులను కలిపి, మనకు దాదాపు నోటిఫికేషన్ వచ్చేలోపే మన ఎన్నిక అనేది పూర్తి అయిపోవాలా, మన ప్రచారం అనేది పూర్తి అయిపోవాలా అనే ఉద్దేశంతో ఆ రోజు శనివారము మన నల్లచెరువు మండలానికి సంబంధించినటువంటి కార్యాచరణ అంతా ఆ రోజు రూపొందించుకొని ఆ రోజు నుంచినే అదే రోజే పి కొత్తపల్లి, బాలేపల్లి తాండా రెండు పంచాయతీలు కూడా ఆ రోజు కంప్లీట్ చేస్తాము. అందరి సహకారం అవసరము. ఇంకా కొన్ని అనివార్య కారణాల వల్ల కొందరు రాలేదు. వాళ్ళని ఖచ్చితంగా ఈ రోజు రేపు అన్నతో కలిపించి ఖచ్చితంగా కలుసుకొని 3వ తేదీకి గట్టిగా ప్రతి ఒక్కరము మన పార్టీని పటిష్టం చేసుకొని అవతల వాడు భయపడే విధంగా ఈసారి మనం ఎన్నికల చేయాలి. 2019లో ప్రతి ఒక్కరము కష్టపడ్డాం, చాలా కష్టపడి మన సిద్ధారెడ్డి సార్ని అసెంబ్లీకి పంపించినాం. అదేవిధంగా 2024లో కూడా ఇప్పుడు ఖచ్చితంగా అందరం కలిసికట్టుగా పనిచేసి అంతకంటే ఎక్కువ మెజార్టీ తెప్పించి మక్బూలన్నను మన అసెంబ్లీకి పంపించి ఖచ్చితంగా మన సమస్యలను నెరవేరుస్తారు. కాబట్టి అన్నను మనం మండలం నుంచి ఎక్కువ మెజార్టీ ఇవ్వడమే మన యొక్క ఉద్దేశము. కాబట్టి అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి అన్నకు మంచి మెజార్టీ ఇద్దామని హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయం పాటిస్తూ మన కదిరి నియోజకవర్గానికి బిఎస్ మక్బూల్ అహ్మద్ గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. దానికి అనుగుణంగా మన నల్లచెరువు మండలానికి ఈరోజు ఇది రెండోసారి రావడం జరిగింది. అలాగే రాబోయే 3వ తేదీ శనివారం రోజు పాల్పాటి ఆంజనేయ స్వామి దగ్గర కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం అనేది, అందరూ అక్కడికి వచ్చి ప్రతి ఒక్క కార్యకర్త అక్కడికి వచ్చి ఆడ ఎన్నికల ప్రణాళికల గురించి ప్రతి ఒక రోజుకొచ్చి 3 పంచాయతీలు, 4 పంచాయతీలు ఆ రోజు తిరగడం కోసం ఆ రోజు అక్కడ చెప్పడం జరుగుతుంది. మీరంతా అక్కడికి వచ్చి జయప్రదం చేయాల్సిందిగా మరీ మరీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం.
నల్లచెరువు కన్వీనర్ బట్టి హైదరాలీ గారి ఆహ్వానం మేరకు మండల పరిచయ కార్యక్రమానికి విచ్చేసిన బిఎస్ మక్బూల్ అహ్మద్ అన్న గారికి, అలాగే మండల కార్యకర్తలకు, మండల కుటుంబ సభ్యుల, వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారములు. మనము ఏ విధంగా అయితే 2014లో మైనార్టీ అభ్యర్థి చాంద్బాష్ అన్న గారిని గెలిపించుకున్నాము, అలాగే 2019లో డాక్టర్ పివి సిద్ధారెడ్డి సార్ గారిని అత్యధిక మెజార్టీతో దాదాపు 27,000 ఓట్లకు పైగా మెజార్టీతో మనం గెలిపించుకోవడం జరిగింది. అలాగే ఈసారి మూడవసారి మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఒక మైనార్టీ అభ్యర్థి బిఎస్ మక్బూల్ అహ్మద్ అన్న గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. మనం ఏ విధంగా గత ఎన్నికల్లో మనం పోరాడి మనం అత్యధిక మెజార్టీతో మనం అభ్యర్థులను గెలిపించుకున్నాము, ఈసారి అంతకంటే ఎక్కువ మెజార్టీతో మనం మక్బూల్ అహ్మద్ అన్న గారిని అసెంబ్లీకి పంపించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం.